మొన్న బాబు గారు ఒక బంపరాఫర్ ఇచ్చారు. ఎవరైనా పరిశ్రమ పెట్టుకోవాలనుకుంటే చిన్న చిన్న పరిశ్రమలు కానీ ఏదైనా సరే, అంటే ఎంఎస్ఎంఈలో అలాగా ఇమీడియట్ గా మొత్తం అమరావతి వచ్చేయచ్చు. అంతేకాదు మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రస్తుతం కొన్ని నియోజకవర్గాల్లో మొత్తం సిద్ధం చేసి పెట్టారు. ఎక్కడైనా అంటే వాళ్ళ మౌలిక సదుపాయాలు అయితే వాళ్ళు కల్పించేస్తారు. ఇప్పుడు ఒక పరిశ్రమ పెట్టాలంటే మనకి కరెంట్ కానీ విద్యుత్ కానీ అక్కడ కొన్ని కొన్ని ఫెసిలిటీస్ కావాలి. అవన్నీ రెడీమేడ్ గా అంటే రెడీ టు ఈట్ అన్నట్టు రెడీ చేసి పెడతారు. వచ్చి మనం పరిశ్రమ పెట్టుకోవచ్చు. దానికి సంబంధించి ప్రభుత్వం కూడా సహకారం చేస్తుంది. అంటే ప్లగ్ అండ్ ప్లే విధానం అనమాట పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించి. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని భారీ పరిశ్రమలు పెట్టాలంటే భూములు ఇవ్వాలి, దానికి భూములు కొనాలి, అవసరం వాళ్ళు కూడా పెట్టుబడులు పెట్టాలి. అంటే పరిశ్రమలకు లేదంటే చిన్న చిన్న వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ ఒక బంపర్ ఆఫర్ అవుతుందా ఇది? దీంతో మొత్తం ఆ అభివృద్ధి అనేది మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా కనిపించే అవకాశం ఉంటుందా? ఇది అందరికీ సాధ్యమా లేదంటే కొందరికి మాత్రమే పరిమితమా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా అంటే ఇంతకుముందు అనుకున్నాం మనం చిన్న చిన్న వాళ్ళని కూడా ప్రోత్సహిస్తే బాగుంటది అనేది. ఇప్పుడు ఇప్పుడు బాబు గారు చెప్తున్న ఈ ప్లగ్ అండ్ ప్లే విధానం, అలాగే ఇప్పుడు ఒక పది జిల్లాల్లో ఎన్నో ఆల్రెడీ రెడీ చేసి పెట్టారంట కదా, దీనికి సంబంధించి మనం వెళ్ళి అక్కడ వ్యాపారం మొదలు పెట్టుకుంటే సరిపోతుంది అనేది, ఆ అంటే ఎలా చూడాలి? ఇది వర్కౌట్ అయ్యే కాన్సెప్టా లేకపోతే అందరికీ సాధ్యం కాదు కొందరికే పరిమితం అవుతుంది ఇది అనుకోవాలా?
మాటలు చేతల్లోకి రావాలి. చేస్తామన్నారు, చేసేసామనలా. ఇప్పుడు అది ఏదో శంకుస్థాపనలు చేసి బిగిన్ చేస్తున్నారు పని. అది ఆచరణలోకి వస్తే అది కూడా అమరావతి చుట్టూ కేంద్రీకృతం అవుతుంది అంటున్నారు కాబట్టి మిగతా ప్రాంతాల అభివృద్ధి అన్నటువంటి పాయింట్లో ఈ మాట చెప్పారు.
అవును అవును
చేయగల మనిషి, చిత్తశుద్ధి ఉంటే చేసేస్తాడు ఆయన.
అవును
నోటిలో చిత్తశుద్ధి కాకుండా మనసులో ఉండాలి ఆయనకు ఆ సంకల్పం ఉంటే చేయగలడు. ఇప్పుడు మనకి హైదరాబాద్కి IT రావడానికి ఆయన చేసిన తెలివైన ఎత్తుగడ ఏంటంటే ఎల్ఎన్టీ వాళ్ళతో ఆ టవర్స్ కట్టించాడు.
అవును
అది మీకు కర్ణాటక కానీ చెన్నైలో కానీ వాళ్ళకి భూములు కేటాయిస్తే వాళ్ళు కట్టుకున్నారు.
అవును
అలాంటి కాంపిటీషన్ టైంలో ఈయన కొత్త సిస్టమ్ తీసుకొచ్చారు, ఈ ప్లగ్ అండ్ ప్లే విధానం.
అవును అవును
దాంట్లో ఏంటంటే మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయింది, నువ్వు వెళ్ళిపోయి నాకు వెయ్యి చదరపు అడుగులు కావాలా ఆఫీసు, ఇంతవరకు మీకు ఒక షెడ్లా ఇదే దాన్ని ఏమంటారు పార్టిషన్ కట్టేసి ఇచ్చేస్తారు. మీరు కళ్యాణ మండపాల్లో చూస్తే మొత్తం కళ్యాణ మండపం కావాలా, హాఫ్ కావాలా, పావు కావాలా అని లెక్క ఉంటుంది మీకు, భోజనాల లెక్క కానీ ఇవన్నీ కూడా అట్లాగా.
అంటే ఓపెన్ ప్లేస్. అవును
అంటే పేద పేద కళ్యాణ మండపాల్లో ఉంటుంది అట్లాగా. అట్లాగే ఇది పార్టిషన్ చేసి ఇచ్చేస్తారు మీది మీకు, అది ఆఫీస్ మీరు మెయింటైన్ చేసుకుంటారు.
మనకి అదే మనకి ఎంత కావాలంటే అంత.
మీకు ఎంత కావాలంటే అంత, చదరపు అడుగుకి ఎంత, వెయ్యి చదరపు అడుగులు కావాలా, ఐదు వేల చదరపు అడుగులు కావాలా, పదివేల చదరపు అడుగులు కావాలా, ఇది కట్టాలంటే లక్షలు కాదు కోట్లల్లో ఖర్చు అవుతుంది.
అంతే.
భూమి కొనాలా, ఆ తర్వాత లేదా లీజుకి తీసుకోవాలా, కన్స్ట్రక్షన్ చేయించాలా, ఇవన్నీ చేస్తే టైం తినేస్తుంది, పెట్టుబడికి డబ్బులు కావాలా, ఇది చాలా తతంగం. ప్రభుత్వం ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తున్న దానివల్ల వాళ్ళు వచ్చేసేసి చాలా మంది పెట్టేసుకున్నారు. ముందు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పెట్టేశారు, అది చూసి పెద్ద కంపెనీలు వచ్చేసినాయి. వాళ్ళందరూ ఒక చోట ఉన్నప్పుడు, అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక పంచదార తయారు చేసే పరిశ్రమ ఉందనుకోండి, ఆ పరిశ్రమ పెద్దదిగా ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల బిళ్ళలు తయారు చేసే పరిశ్రమ, చాక్లెట్లు తయారు చేసే పరిశ్రమ వీళ్ళందరికీ సులభం. చిన్న చిన్న పరిశ్రమ, దాని అనుబంధ పరిశ్రమలు. ఎందుకని అక్కడే పంచదార దొరుకుతుంది కాబట్టి గబక్కని తీసుకుని వాడుకోవచ్చు కాబట్టి. అట్లాగా ఇక్కడ ఒక సాఫ్ట్వేర్ ఈ చిన్న చిన్న ఇవన్నీ వచ్చేటప్పటికి దీన్ని చూసుకుని పెద్ద సంస్థలన్నీ కూడా, అంటే తమకు అనుబంధ సంస్థలన్నీ ఇక్కడే ఉన్నప్పుడు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు తమకు కూడా ఇక్కడికే వచ్చి పెట్టుకుంటే పోతుంది కదా అనుకున్నారు. అట్లా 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 పెరిగింది. ఇప్పుడు ఆ రూట్లో చూస్తే అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అనేటటువంటి అద్భుతమైన ఆలోచన. దాని ద్వారా సబ్ కాంట్రాక్ట్స్, సబ్ ఇండస్ట్రీస్ చాలా వస్తాయి. కాకపోతే ఆయన కాన్సన్ట్రేట్ చేయాల్సింది మాత్రం చిత్తశుద్ధితో ఉట్టి అమరావతినే కాన్సన్ట్రేట్ చేసుకుంటే చెప్పలేము. రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చెప్పినట్టు ప్లగ్ అండ్ ప్లే విధానంలో కనుక షెడ్లు కట్టేసేసి ఇవ్వగలిగితే ఇవాళకి ఇవాళ బోలెడన్ను ఉన్నాయి. చైనా నుంచి వస్తువుల ఉత్పత్తులు అన్నీ కూడా ఆ ఉత్తరప్రదేశ్ వాళ్ళు, నార్త్ ఇండియా వాళ్ళు చేయగలుగుతున్నారు. వాస్తవంగా మాన్యువల్ రిసోర్సెస్ మనకు తెలుసు, ఇక్కడ ఉంటాయి. బొమ్మల తయారీ నేను ఎప్పుడో ఈనాడు సిటీ కేబుల్లో పనిచేసే రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఆరు రెండు వేల లోపు కొన్ని వందల స్టోరీలు చేస్తుంటా విజయవాడలో. చాక్లెట్ల తయారీ, జీడీల తయారీ, ఆ బిళ్ళల తయారీ, ఇట్లాంటివన్నీ అక్కడే ఉంటాయి. అవే కాకుండా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా, అవే కాకుండా ఇదే గొట్టాల తయారీలని ఇవన్నీనేమో తినుబండారాలకు సంబంధించి, ఆ ఆడుకునే చిన్న చిన్న బంతులు, ప్లాస్టిక్ వస్తువులు అచ్చేసి పోసే ఉంటాయి కదా. ఒక చిన్న ఇంట్లో ఏది ఒక ఐదు వందల గజాలు, ఐదు వందల గజాలు కూడా ఉండవు, దాన్ని ఏమంటారు, ఆ ఐదు వందల స్క్వేర్ ఫీట్ ఉంటది కదా, అలాంటి ఇంట్లో ఇట్లాంటివి పెట్టుకుంటారు. ఒక వెయ్యి చదరపు అడుగులు ఉన్నటువంటి ఇంట్లో ఈ బా ఏది పేపర్లు, దాన్ని ఏమంటారు, పేపర్ ప్లేట్లు, తర్వాత ఇస్తర్లు తయారీ, అరిటాకులు లాంటివి ఇట్లాంటివి ఉంటాయి కదా అవి, వాటర్ గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు తయారీ, ఈవెన్ ఇప్పుడు పేపర్ గ్లాసులు వస్తున్నాయి కదా అవి తయారీలు, అట్లాగే ఈ బొమ్మల తయారీలు, ప్లాస్టిక్ బొమ్మల తయారీలు, ఇలాంటి బోలెడు చూశాను నేను, కవర్ చేశాను ఇంతకు ముందు అవన్నీ కూడా.
అవునవును,
కాబట్టి అలాంటి వాళ్ళకి నువ్వు కనుక కట్టిచ్చిస్తే దాంతోపాటు వాళ్ళ స్తోమతని గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ కరెంటు ఛార్జీలు తగ్గించండి, అక్కడ రెండు రూపాయలకు రెండున్నరకు ఇవ్వండి. అదే సందర్భంలో అద్దెని వాళ్ళకి లిబరల్ గా ఇవ్వండి, లిబరల్ గా ఇవ్వండి.
చూడొద్దు.
ఇవి ఇవి లీజుకి అద్దెకి తీసుకోవాలా లేదంటే పర్మనెంట్ గా మనకు అది ఇస్తారా? ఇప్పుడు
లేదు, లీజుకే ఇస్తానంటున్నారు.
అంతేనా?
అంతే, మంచిదే. లీజుకైనా లీజుకేం ఆషామాషి కాదు, దొరకవు.
అవునవును అవును అవును.
కాబట్టి అది చేయడంలో తప్పు లేదు, చాలా మంచి ఆలోచన. ప్రభుత్వం ఆ విషయంలో మంచి ఆలోచన చేయాలి. కాబట్టి తొందరగా కట్టిప్పించాలి. మళ్ళీ దాంట్లో రాజకీయ దరిద్రం ఉండకూడదు. రాజకీయ నాయకుడు లోకల్ ఎమ్మెల్యే చెప్పినోడికి ఇవ్వాలి, లేకపోతే మంత్రి చెప్పినోడికి ఇవ్వాలా, లేకపోతే కనుక ముఖ్యమంత్రి చెప్తే ఇవ్వాలి, లోకేష్ చెప్తే ఇవ్వాలి, ఇట్లాంటిది ఉండకూడదు. ఎవడైతే జిఎస్టీ రిజిస్టర్ చేయించుకుంటాడో సో అండ్ సో అన్నటువంటిది ఇచ్చేయాలి. అలా ఇవ్వగలిగితే వాళ్ళకి ఈ రాయితీలు ఇవ్వాలి. అక్కడ పెట్టుకునేటటువంటి వాడికి ఇది ఉండదు. ఎట్లాగో దాన్ని ఏమంటారు, మన ఆస్తి పన్ను ఉండకూడదు కదా, లీజ్ కాబట్టి వాళ్ళకి సంబంధం లేదు కదా, ప్రభుత్వానికి అవుతుంది కదా. కరెంటు ఛార్జీలు తగ్గించాలా, అలాగే తొందరగా కరెంట్ ఇమ్మీడియట్ గా అందుబాటులోకి వచ్చేటట్టు చేయగలగాలి. దానికి తోడుగా వీలైతే ఇంకా సులభంగా రావాలంటే స్టేట్ జిఎస్టీ ఉంది కదా, హెచ్జిఎస్టీ, దాంట్లో రాయితీలు ఇవ్వండి. ముందుగా కాకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, పిఎల్ఐ, పెర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్, ముందైతే ముందు డబ్బులు తీసుకుని దబ్బేస్తారు వీళ్ళందరూ. ఇది ఎంత ముందు కూడా జరిగినాయి అట్లాంటి. ఆ పరిస్థితి లేకుండా ఉండాలి. అంటే సాధారణంగా ఏంటంటే సబ్సిడీ బిజినెస్లన్నీ కూడా సబ్సిడీ తీసుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్ ఇస్తున్నామని ప్రభుత్వం చెప్తే ఆ ట్రాక్టర్ కంపెనీ దగ్గర సంతకం పెట్టేసి రెండు లక్షల రూపాయల క్యాష్ తీసేసుకుని, మూడున్నర ఎంత ఉంటుంది సబ్సిడీ, ఆ రెండు లక్షలు రెండున్నర లక్షలు తీసేసుకుని ట్రాక్టర్ వాడు వేరే వాళ్ళకి అమ్మేసుకుంటాడు. అలాంటి పరిస్థితులతో వెళ్ళిపోయినాయి, చాలా వృధా అయిపోయినాయి మనకి ఏళ్ల తరబడి. ఇప్పుడు అలా కాకుండా ఇక్కడ మొదట మీకు కరెంటు పరంగా ఇది ఉండదు, అట్లాగే మీరు ఏ అడ్వాన్స్ పే చేయక్కర్లేదు, వచ్చేసి పరిశ్రమ పెట్టుకోవచ్చు అంటే గనక వాళ్ళు పెట్టుకుంటారు. వీలైతే బ్యాంకుల వాళ్ళతో అక్కడ పరిశ్రమలు పెట్టే వాళ్ళకి ఆ మిషనరీ ప్రోత్సాహం ఇప్పించండి, తక్కువ వడ్డీకి ఇచ్చేటట్టు చూడండి.
అవును, లోన్లు ఇప్పించాలి.
ఎంఎస్ఎంఈలు పెట్టడానికి బోల్డ్ అంతమంది ఉంటారండి. నేను చెప్తున్నాను, ఇప్పుడు రాజమండ్రి ఏరియాలో ఈ షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి కదా, ఆ షుగర్ ఫ్యాక్టరీలు ఉన్న చోట్ల ఈ బిళ్ళల తయారీలు, చాక్లెట్ల తయారీలు పెట్టలేరా?
అవును.
అనకాపల్లి ఇట్లాంటి చోట బెల్లం ఉంటది, బెల్లం ఆధారిత ఉత్పత్తులు చేయలేరా అక్కడ? పప్పు చెక్క, పటిక, ఈ పటిక బెల్లం ఇట్లాంటివి చేయొచ్చు. అక్కడ పరిశ్రమలు విడిగా ఉన్నాయి కదా, అవి ప్రభుత్వమే చేయి ప్రోత్సహిస్తే అవి విడిగా ఉన్నాయి ప్రైవేట్ ఇప్పటికే. వాటితో తయారు చేసే మెటీరియల్స్ ఉంటాయి ఆ బెల్లంతో. ఈ నేను చెప్పినట్టు పప్పు చెక్క తయారీను, లేకపోతే స్వీట్ తయారీను, ఇట్లాంటి ఇవన్నీ ప్రభుత్వ ప్రోత్సాహం మీద ఆధారపడి ఉంటాయి.
అవును.
ఇది ఓ రకంగా చెప్పాలంటే మనసుతో పనిచేసే ఉద్యోగులు ఉండాలి, మనసుతో పనిచేసే రాజకీయం ఉండాలి. కనబడుతున్నాడు, ఏమయ్యా ఏంది నువ్వేంది ఇక్కడ పెట్టుకోవడం ఏందయ్యా పొలాల మధ్యలో, నీ పొలం ఎందుకు నాశనం చేసుకుంటావు, ఆడికెళ్ళి పరిశ్రమ పెట్టుకో అనే ఎమ్మెల్యే ఉండాలి.
అలాగే ఆ అధికారిక ఉండాలి ఆ ఫీలింగ్.
అవును. హ్మ్. అవును.
రాష్ట్రంలో ఇప్పటికి బోల్డు మంది వ్యాపారాలు చేస్తున్నారు.
హ్మ్.
అట్లాగా వాళ్ళందరూ నువ్వు చోటకి తేగలిగితే మంచి క్లస్టర్లు అవుతాయి, భవిష్యత్తు అద్భుతంగా సాగుతుంది.
అవును. హ్మ్. హ్మ్. సరే, ఇప్పటికే అంటే పెద్ద పెద్ద పరిశ్రమల్ని ఆహ్వానిస్తారు పెట్టుబడులకి, వాళ్ళకి ఎకరాలు ఎకరాలు భూములు ఇస్తారు కదా. చిన్న చిన్న పరిశ్రమలకి అందులోకి ఓకే మన రాష్ట్రంలో ఉన్న ఆ, ఇప్పుడు మీరు చెప్పిన చాలా పరిశ్రమలు చెప్పారు మీరు, అటువంటి వాటికి కూడా ఇలా భూములు కేటాయించి అమరావతిలో ఇవ్వడం సాధ్యం అవుతుందా? ఆ తరహా ఆలోచన ఎందుకు చేయట్లేదు?
అమరావతిలో కదా, అమరావతిలో వద్దు కూడా అట్లాంటి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అమరావతికి వద్దు.
అవదంటారా?
ఇంకోటి ఆ నేల కూడా నాశనం అవుతుంది, చౌడవుతుంది అదంతా కూడా.
ఉమ్,
ఇప్పుడు ఏ ఏరియాలో ఆ ఏరియా ఉండాలి.
ఉమ్హు,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మదనపల్లి ఏరియాలో పచ్చళ్ళ పరిశ్రమ మనకు వస్తుంది, టమోటా పచ్చళ్ళు, మామిడికాయ దొరుకుతుంది అక్కడ, పచ్చళ్ళ పరిశ్రమ బాగుంటుంది.
ఉమ్, అవునవును. ఉమ్,
లేకపోతే కచప్స్ అంటారు కదా, ఈ జ్యూసుల పరిశ్రమ,
అవునవును. ప- అదే ఫాస్ట్, అవును. ఉమ్, ఉమ్.
కచప్లు అదే వాడేవి ఉంటాయి కదా, ఈ టమోటాతో కచప్స్ అవి ఉంటాయి కదా, అవి తయారు చేసే పరిశ్రమలు పెట్టచ్చు.
ఫాస్ట్ ఫుడ్స్ లో వాడేవి. ఉమ్, ఉమ్, అవును అవునవును. సాసులు, టమాటా సాసులు.
అవన్నీ చిన్న తరహా పరిశ్రమలు అవన్నీ కూడా.
అవును అవును. ఉమ్, ఉమ్,
అట్లాగే మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నూజివీడు ఏరియాలో కూడా మామిడితో పాటు ఈ మధ్యన ఆయిల్ ఫామ్ పెరుగుతూ ఉంది.
అవును. ఉమ్, ఉమ్.
అక్కడ ఆయిల్ని తయారు చేసే పరిశ్రమలు పెట్టాలి, నూనెని తయారు చేసే పరిశ్రమ.
అంటే ఇప్పుడు మా ఇప్పుడు మా సైడ్ ఉంది సార్, కాకినాడ సైడ్ చూసుకుంటే మీరు ఇప్పుడు ఈ సీజన్ లో ఈ మ్యాంగో జెల్లీస్ అని, అదే మామిడి తాండ్ర అంటారు కదా, అవి, అలాగే తాటి చేపలు కూడా వేస్తూ ఉంటారు.
అవును
అవి రోడ్డు మీద వేస్తూ ఉంటారు, వాళ్ళకి పాపం సెట్ అయిన ఏమీ ఉండదు.
అవును, అవి అసలు మనం నోట్లో వేసుకోగానే కసకస కసకసలాడుతూ ఉంటుంది.
ఆ ఎండలో ఆ అది మెయిన్ ప్రా అదే అదే అది ఎందుకు వెళ్తుందంటే ఏడ- ఆ డస్ట్, అవును, ఆ ఇసుక అదంటే బట్ అంటే అటువంటి వాళ్ళకి కూడా ఇలా కేటాయిస్తే మేబీ వాళ్ళు శుభ్రంగా చేయొచ్చు.
ఈ రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ మట్టి అంతా దాని మీదనే పడుతుంటుంది.
ఇప్పుడు అది అవకాశం లేక అలా చేస్తున్నారు.
అద్భుతంగా చేస్తారు చక్కగా.
ఉమ్, అదే అంటున్నాను.
అది సక్రమంగా చేసుకోగలిగితే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ కూడా ఉంటుంది. ఇప్పుడు అట్లాగే మీ ఏరియాలో ఈ ఆక్వా ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఆక్వా ఇవి ఉన్నాయి, వాటితో పచ్చళ్ళు తయారు చేసే పరిశ్రమలు, వాటితో ఈ కూరలు ఇవి కూడా ఉంటాయి కదా కొన్ని రోజులు నిల్వ ఉండేటటువంటి, అవి చేసుకోవచ్చు కదా.
అవును, ఎందుకు. అవును అవును. ఉమ్, ఉమ్, అవును ఉంటాయి. అవును. ఉమ్, అవును అవును అవును.
అవన్నీ కూడా చెయ్యాలి అన్న కమిట్మెంట్ ఉంటే లక్ష కనబడుతుందండి.
ఉమ్, అవును.
ఇప్పుడు ఆనియన్స్ ఎక్కువ పండే చోటు ఉంది, అసలు ఆనియన్ దొరకని చోటు ఉంది, కూరగాయలు ఎక్కువ పండే చోటు ఉంది, అసలు దొరకని ఏరియాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
ఇవి అక్కడికి షిఫ్ట్ చేయడం, అక్కడ వీటితో ఏం చేయాలి, బంగాళదుంపలు వచ్చే చోట్ల లేకపోతే ఆనియన్తో దాన్ని ఏమంటారు చిప్స్ లాంటివి చేయొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన రాష్ట్రంలో ఫస్ట్ కావాల్సింది యువతకి మోటివేషన్.
అవును.
కాలేజీల దశ నుంచి వాళ్ళని ఇదివరకు ఇప్పుడు మా చిన్నప్పుడు మేము సెలవులు వస్తే పనిచేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు విడి రోజుల్లో కూడా వీళ్ళు ఆ వీడియో గేమ్స్లోనూ సెల్ ఫోనుల్లో ఆటలాడుకుంటా కూర్చుంటున్నారు.
అవును అవును
అదే సందర్భంలో కాలేజీల దగ్గరకు వచ్చేటప్పటికి ట్యూషన్స్ చెప్పుకుంటూనో ఏదో ఒక పని చేసుకుంటూనో బతికాం. ఇవాళ రోజున అది ఒక దాన్ని ఏంటి అసమర్థత కింద చూస్తున్నారు తల్లిదండ్రులు.
అవును. ఆ,
వాళ్ళల్లో చైతన్యం కావాలి. చంద్రబాబు లాంటి పెద్ద ఆయన
ఉమ్,
అలాగ మోటివేట్ చేయాలి. ఏమయ్యా మీ పిల్లల్ని పని చేయించండి, పని అలవాటు చేయండి, పని సంస్కృతి అలవాటు చేయండి.
యెస్. యెస్. అవును.
అట్లాగే దేన్ని చులకనగా చూడొద్దు. ఓ ప్లంబర్ అంటే భుజాన్ని చెయ్యేయండి, ఒక ఎలక్ట్రీషియన్ అంటే భుజాన్ని చెయ్యేయండి, ఒక ఇంకొకటి ఇంకొకళ్ళు పని చేస్తున్నారంటే భుజాన్ని చెయ్యేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన బిడ్డల్ని అట్లాగే తీసుకెళ్ళడం తప్పు లేదు.
హ్మ్.
అదేమి ఇప్పుడు మన పిల్లలు వెళ్ళి విదేశాల్లోనేమో బట్టలు ఉతకచ్చు, లేకపోతేనేమో దాన్ని ఏమంటారు బాత్రూమ్లు కడగచ్చు.
హ్మ్. బాత్రూమ్‌లు కడగొచ్చు. హ్మ్. ఆ!
అదే ఇక్కడికి వస్తేనేమో వాళ్ళని చులకనగా మాట్లాడతాం.
చేస్తున్నారు. హ్మ్. ఇప్పుడు అక్కడికెళ్ళి డ్రైవింగ్ పేరుతో వెళ్ళి ఎంతమంది ఇప్పుడు సోషల్ మీడియాలో వీడియోలు పెడుతున్నారు సార్. పేరుకెళ్ళేది డ్రైవింగ్, అక్కడ బట్టలు ఉతికి గిన్నెలు కడుగుతున్నారు.
అదే
చాలా మంది ఓపెన్ గా పెడుతున్నారు, మా దుస్థితి ఇక్కడికి వచ్చి మీరు చేస్తామని చెప్తున్నారు. అందులో ఏం లేదు వాళ్ళు కూడా అదే అదే పని ఇక్కడ చేస్తారా?
అది అదే ఇక్కడ చేస్తే ఏంటి, ఇక్కడ చేస్తే మనం చులకనగా చూస్తున్నామన్న ఫీలింగ్, దాన్ని పోగొట్టాలా.
హ్మ్. అదే అదే కదా.
అది పోగొట్టాలంటే మనం ఏదో మాట్లాడితేనే వీడియోలు చేస్తే రాదు.
హ్మ్.
బాబు గారు లాంటి వాడు మాట్లాడి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అది చూసి మిగతా పార్టీల వాళ్ళు కూడా ఆ విధమైనటువంటి సెల్ఫ్ రెస్పెక్ట్ ఇవ్వాలి.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఈ ఎక్కడ ఎందుకు నేను ఇదివరకు బాగా స్టోరీలు కూడా చేశాను.
హ్మ్.
నాకేంటంటే అట్లాంటి ఎంకరేజ్ చేయడం ఇష్టం.
అవును.
ఇప్పుడు మీకు విజయవాడ నుంచి తెనాలి వెళ్ళే దారిలో ఆ రేవేంద్రపాడు అవతల ఇది ఉంటుంది, నంది వెలుగు, అక్కడ
హ్మ్. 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 అవును.
ఇదే మన
అదే పై పైపులు తయారీ ఏదో ఉంటది అనుకుంటా. అవును.
కాదు, అక్కడ మెయిన్ రోడ్డు మీదన ఓ ఫ్లైఓవర్ ఉంటుంది, రైల్వే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉంటుంది.
ఆ! ఆ! అవును. హ్మ్. హ్మ్.
అక్కడ ఆడపిల్లలు పొద్దు నుంచి సాయంత్రం దాకా పూల మాలలు కట్టి అమ్ముతూ ఉంటారు.
ఆ! ఓకే. హ్మ్.
అది ఇప్పుడు పెద్దవాళ్ళు కనబడుతున్నారు, పిల్లలు కనబడట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇదివరకేంటి, వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి రాగానే పూలు కొయ్యటం, తర్వాత మాలలు కట్టడం, తెచ్చి అమ్మటం.
హ్మ్. అవును. మాల కట్టడం. అవును. అవును.
తల్లిదండ్రులు తల్లులు వీళ్ళు స్కూల్కి వెళ్ళిన టైంలో పూలు కోసుకొచ్చేసేసి, పూలు పొద్దున పూట్ల పిల్లలే కోసుకొచ్చేసి స్కూల్కి వెళ్ళిపోతారు.
అవును. హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాతన ఈ తల్లులు ఈ లోపు మధ్యాహ్నం వాళ్ళ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు కట్టేస్తారు మాలలు.
ఓకే. హ్మ్.
ఈ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఆ మాలలు అక్కడ రోడ్డు మీద అమ్మేవాళ్ళు.
హ్మ్.
మీకు ఆ రూట్ ఎప్పుడు చూసినా సరే మంచి తక్కువ రేటుకి క్వాలిటీతో ఉండేటటువంటి మల్లెపూల మాలలు దొరికాయి అనమాట.
హ్మ్. హుహు.
అట్లాగే కూరలు అమ్మేవాళ్ళు, పండ్లు అమ్మేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ అట్లా కనపడట్లేదు ఎక్కడా కూడా.
హ్మ్. అవును. అవును.
అంటే ఇక్కడ మనం డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేటటువంటి దాన్ని ప్రోత్సహించాల్సింది చంద్రబాబు గారు లాంటి వాళ్ళు ప్రోత్సహిస్తుంటే మిగతా వాళ్ళందరూ కూడా ఆ విధమైనటువంటి ఆలోచన చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్. చేయట్లేదు ఇప్పుడు.
అది ప్రోత్సహించాలా. అప్పుడు మనకి ఈ సంస్థలు నేను చెప్పినటువంటి ఇట్లాంటి పరిశ్రమల్లో మానవ వనరుల కొరత ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమస్య ఏంటంటే మానవ వనరుల కొరత మనకి రాష్ట్రంలో చాలా ఎక్కువ ఉంది,
అవును. హ్మ్. హ్మ్. అవును.
చాలా ఎక్కువ ఉంది. మనం చాలా లైట్ తీసుకుంటున్నాం. ఇవాళ మనకి పొలంలో పనిచేయడానికి మనిషి దొరక బీహార్ నుంచి తెచ్చుకుంటున్నాం.
అవును.
మన బట్టీల్లో పనిచేయడానికి మనుషులు దొరక ఛత్తీస్గఢ్ నుంచి తెచ్చుకుంటున్నాం.
అవును. నిజమే. అవును.
మన పొలాలలో అదేది కోతలకి దాన్ని దాని ఏది పొట్టు తీయడానికి దొరక్క నూర్పుళ్ళకి మిషన్లు పెట్టి చేయించుకుంటున్నాం.
అవును. అటు హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
చివరికి రోడ్లు వేయడానికి మనుషులు దొరక్క మిషన్లు పెట్టి చేసుకుంటున్నాం.
అవును. అవును.
కాబట్టి ఇవాళ మనకి మానవ వనరుల కొరత విపరీతంగా ఉంది. బాబు గారిది సంకల్పం చాలా గొప్పది.
అవును.
హ్మ్.
అది ఆచరణలో కావాలంటే దాని సమస్యకి పరిష్కారం వైపుకి వెళ్ళాలి.
హ్మ్. అవును.
ఇక్కడ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టాలంటే లేకపోతే బీహార్ నుంచి నుంచి ఛత్తీస్గఢ్ నుంచి జనాలు తోలుకు రావాలి ఇక్కడికి.
హ్మ్.
వాళ్ళతో పెద్ద సమస్య ఏంటంటే ఉత్తరప్రదేశ్ ఇట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు వాడు వచ్చిన తర్వాత ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు, వాడి కోపం వస్తే.
అంటే ఇక్కడ ఇంకో వి- హ్మ్. హ్మ్.
మీరు హైదరాబాద్లో ఈ మాన్యువల్ ఇది పంపిస్తారు మనకి లేబర్ని, అంటే మనకి ఆఫీసులో పనిచేయడానికి హౌస్ కీపింగ్ స్టాఫ్, వాచ్మెన్లు ఇట్లాంటి వాళ్ళని పంపిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఉన్నట్టుండి ఒకడు కనపడకుండా వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఏంటంటే అంటే ఆ కంపెనీకి కూడా చెప్పడం.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ నలుగురి దగ్గర స్నేహం చేస్తాడు, సరిగ్గా పనిచేసేవాడు ఎక్కడికి వెళ్ళినా బతుకుతాడు.
హ్మ్. అవును.
కొంతమంది ఏంటి ఆ ఇళ్ల దగ్గర గొడవ పడిన అక్కడికి వచ్చేసి ఈ ఈ కేంద్రాల్లో పనిచేసేస్తారు. వాడికి తీసుకున్న రోజు నుంచి ఓ ఫీలింగ్, పంతొమ్మిది వేలు నా పేరు మీద తీసుకున్నా నాకు పదిహేను ఇస్తున్నాడు.
హ్మ్. అది. అవును.
తర్వాత ఏ రోజైతే ఇక్కడ నలుగురు స్నేహం పెరిగాక తలా ఒక ఐదు వేలు పదివేలు తీసుకుని ఓ లక్ష రెండు లక్షలు అయిపోయాక అక్కడి నుంచి జంప్ అయిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కంపెనీ ఆ మాన్యువల్ రిసోర్స్ కంపెనీని అడిగితే ఇంకో మనిషిని ఇవ్వగలదు కానీ ఈ అప్పులు తీర్చదు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇట్లాగా క్రమశిక్షణ లేనితనం.
హ్మ్. హ్మ్.
ఈ క్రమశిక్షణ మనం ఇప్పుడు ఈ దశ నుంచి అలవాటు చేయాలి.
అవును. అవును. అదే కదా! హ్మ్.
మనుషుల్ని తయారు చేసేటటువంటి మెకానిజం కావాలి ముందు.
పైగా ఏంటంటే పక్క రాష్ట్రాల నుంచి చాలా తక్కువకి వస్తారు సార్. మెయిన్ కాన్సెప్ట్ అది. అక్కడ నుంచి తీసుకురావడానికి కారణం ఇప్పుడు ఆహ్, ఛత్తీస్‌గఢ్, ఒడిస్సా నుంచి చాలా తక్కువ.
మన దగ్గరైనా తక్కువకి వస్తే పెట్టుకుంటారండి.
ఇక్కడ ఇక్కడ రా రావట్లేదు అదే కదా నేననేది.
మనకేంటంటే అది అంటే దానికి రీజన్ ఏంటి, ఇదివరకు jagan ఇచ్చిన సంక్షేమ పథకాలు కావచ్చు.
తక్కువకి ఎవరు చేయట్లేదు.
రెండవది ఏంటంటే ఇక్కడ మాన్యువల్ రీసోర్సెస్ దొరకట్లేదు అన్నటువంటి ఫీలింగ్ కూడా.
అదే. యెస్. హ్మ్. అవును.
అంటే నా మన ఊళ్ళో ఎంతమంది పనిచేస్తున్నారో మనకు తెలుసు.
హ్మ్.
ఇదివరకు పల్లెటూళ్ళలో నేను మొదట్లో స్టోరీలు కవర్ చేసిన రోజుల్లో ఒక వెయ్యి మంది ఉన్న పల్లెటూరులో నాలుగు ఐదు వందల మంది పనిచేసేటవాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఎందుకో అప్పుడు నాన్న ఈ భూమికి చేసేవాళ్ళు కూచిపూడి దగ్గర అక్కడ అక్కడ చే అక్కడ చిన్న చిల్లర కోట అది పెట్టుకుని చూసుకుంటుండేవాళ్ళు.
హ్మ్. అవును. అవును.
అక్కడ చూసేవాడిని నేను.
హ్మ్.
పొద్దున్నే తెల్లారుజామున ఆరింటికల్లా తలుపు కొట్టి మరి రెండు కోడిగుడ్లు, తర్వాత నా కాస్త రైసు, అంత చింతపండు, అంత కూరలు కొనుక్కుపోతారు.
హ్మ్. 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 అవును. అవును.
మళ్ళీ సాయంత్రం నాలుగున్నర ఐదింటికి వస్తారు. అంటే పొద్దున్నే అన్నం వండేసుకుని బాక్సులు కట్టుకుని వెళ్ళిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
సాయంత్రం వచ్చి ఈ ఏరుకొచ్చిన మినుములు, ఏరుకొచ్చినటువంటి పెసలు అట్లాంటివి ఇచ్చి కొంత చింతపండు అడగటం, లేదంటే ఈ వడ్లుని తీసుకొచ్చి అడగటం, తర్వాత పొద్దున్న తీసుకున్న అప్పు తీర్చేయటం.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. అది. హ్మ్.
ఇది ఒక సిస్టమేటిక్గా నడిచింది. అప్పుడు ఏ ఎనిమిది గంటలు పనిచేసేవాళ్ళు వాళ్ళు, ఎనిమిది నుంచి పది గంటలు.
అవును. చేసేవారు. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎనిమిది గంటలు పని చేయడానికి ఇష్టం ఉండట్లేదు.
చేయట్లేదు. అదే కదా!
ఇప్పుడు అదే ఊళ్ళల్లో ఐదు ఆరుగురు పనికి దొరికితే కష్టం అన్నట్టుంది పరిస్థితి.
హ్మ్. హ్మ్. అవును. అదే గదా!
అప్పుడు ఇంకేముంది,
అదే ఉంది పరిస్థితి.
కానీ ఒకటి సరే, ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తాను అనడం, ఇప్పుడు ఈ ప్లగ్ అండ్ పే విధానం ఖచ్చితంగా అది సాకారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇది దీనికోసం అందరూ ముందుకు వస్తే.
నేను చెప్పాను కదా, ఆయన ఆలోచనలు ఒక బాబు మాట్లాడే మాటని నేను ఎప్పుడు మాట్లాడతాయి.
అవును,
నాకు నేను పవర్లో లేనివాడిని కాబట్టి నాకు చేత కాదు, సాధ్యం చేయలేను నేను.
అదే అవును.
ఆయన పవర్లో ఉన్నాడు, చెయ్యగలడు, కానీ ఆయన ఆచరణలో ఇంతవరకు విఫలమవుతూ వస్తున్నాడు ఆ విషయంలో.
అవునా?
ఆనాటి నుంచి చేయగలిగి ఉంటే నేను చెప్పినట్టు ఇందాక ఉమ్మడి రాష్ట్రంలోనే ఇన్ని ప్రాంతాలు ఎందుకు వెనకబడితే రాష్ట్రం ఎందుకు విభజన అవుతుంది?
అదే కదా
బేసిక్గా ఇది ఆచరణలో ఆయనలో ఆశయాలు చాలా ఉన్నాయి. ఆచరణకు వచ్చేటప్పటికి ధనవంతుల దగ్గర కేంద్రీకృతం అయిపోతున్నటువంటి డెవలప్మెంట్ చుట్టూతానే ఉండిపోతుంది ఆయన.
అవును అవును. ఇప్పుడు ఇప్పుడు వచ్చినట్టుంది అది కొంచెం బయటికి సామాన్యుల దగ్గరికి కూడా. ఈ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్తో ఈ కాన్సెప్ట్తో
మా ఇది ఇదివరకు మాట్లాడేవాడు ఆయన, ఇదివరకు కూడా మాట్లాడేవాడు, ఆచరణలో పెట్టలేదు. ఈ ట్రిప్ అన్న ఆచరణలో పెట్టి అందరి మెప్పు పొందాలి ఆయన.
అదే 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 ఇప్పుడు పెడతానంటున్నా. అదే కదా, రైట్. చూద్దాం. మొత్తానికి కాన్సెప్ట్ అయితే అద్భుతమే. ప్లగ్ ఇస్తామంటున్నారు, ముందుకు రమ్మంటున్నారు. అది ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఈ ఫెసిలిటీ ఏర్పాటు చేస్తా ఉంటున్నారు బాబు గారు. నిజంగా ఇది వర్కౌట్ అయితే అద్భుతమే. మొత్తం రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. దీని ద్వారా సక్సెస్ అవ్వాలని కోరుకుందాం, సక్సెస్ చెయ్యాలి అని కూడా బాబు గారి ఆలోచన మారాలని కూడా కోరుకుందాం.